కోరుకుంటారో అవన్నీ కూడా నేను సొంతం చేసుకున్నాను అన్నాడు. అంతేకాదు ప్రియులారా, సొలొమోను ఏడు వందల మంది రాజకుమార్తెలను, మూడు వందల మంది ఉపపత్నులను కలిగి ఉన్నారు. సినిమా భాషలో చెప్పాలంటే ఏడు వందల మంది హీరోయిన్స్ ని, మూడు వందల మంది గర్ల్ ఫ్రెండ్స్ ని కలిగి ఉన్నాడు. ప్రియులారా, ఒక్కసారి మనం సొలొమోను జీవితాన్ని చూస్తే ఆహా, ఏమి బ్రతుకురా సొలొమోన్ది, జిందగీలో బిందాస్ బ్రతుకంటే ఇదే, అసలు ఎంత ఎంజాయ్మెంట్ లైఫ్, లైఫ్ అంటే ఇలాగే ఉండాలి అని ఎవరైనా అనుకుంటారు. ఏడు వందల మంది భార్యలతో, మూడు వందల మంది గర్ల్ ఫ్రెండ్స్ తో నీ మనసుకు నచ్చినట్టుగా, నీ హృదయం కోరినట్టుగా, నీ కన్నులు ఆశించినట్టుగా బ్రతికావు కదా సొలొమోన్. నీవు ఆనందాన్ని హై పిచ్ అనుభవించావు కదా. Are you happy? మీరు సంతోషంగానే ఉన్నారా అని మనం సొలొమోన్ ఇంటర్వ్యూ చేస్తే సొలొమోన్ ఏమని సమాధానం చెప్తున్నాడో తెలుసా? ప్రసంగి గ్రంథము రెండో అధ్యాయం పదిహేడవ వచనం. ప్రసంగి గ్రంథము రెండో అధ్యాయం పదిహేడవ వచనం. ఇది చూడగా సూర్యుని కింద జరుగునది నాకు వ్యసనము పుట్టించెను.